అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం లవ్ ఇన్ అమెరికా పార్ట్ త్రీలో ఏం జరిగిందో చూద్దాం. రచయిత హితేష్ గారు ఫ్రమ్ స్టోరీ మిర్రర్. ఆర్యన్ గాడు ఇంకా మా ఇద్దరినీ అలానే మిడిగుడ్లేసుకుని చూస్తూనే ఉన్నాడు. క్షణం తర్వాత మామని గట్టిగా అరిచాడు. నేను వెంటనే అలర్ట్ అయిపోయి ఆర్యన్ దగ్గరికి ఉరికాను. నాకంటే పన్నెండు సంవత్సరాలు ఆలస్యంగా పుట్టిన పన్నెండు సంవత్సరాల వయసే అయినా యువకుడిలా దాదాపు నా అంత ఎత్తు ఉంటాడు వాడు. ఆర్యన్ గాన్ని వెనక నుంచి కదలకుండా ఒక చేత్తో గొంతును చుట్టేసి మరే చేత్తో వాడి నోటిని మూచేశాను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు గనక మామ్కి ఇప్పుడు చూసింది చెప్పావో ప్రామిస్ చేస్తున్నా, రేపటి నుంచి నువ్వు స్కూల్కి కుంటుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది దృఢంగా అన్నాను. కానీ చాలా నెమ్మదిగా అన్నాను, ఎక్కడ మా అమ్మ వింటుందో అని నా భయం. ఈలోపు ఆల్బర్ట్ షర్ట్స్ బటన్స్ పెట్టేసుకుని మా దగ్గరికి వచ్చాడు. ఆర్యన్తో, హాయ్ ఆర్యన్, మొన్న నువ్వు స్కూల్ దగ్గర చేసిన పని గుర్తుందిగా, ఇప్పుడు నువ్వు మీ మామ్కి ఇక్కడ చూసింది చెప్తే నేను ఆ విషయం మీ డాడ్కి చెప్పేస్తాను అన్నాడు. మొన్న స్కూల్ దగ్గర ఏం చేశాడు వెంటనే అడిగాను. Well, that's a secret between us, చెప్పనని మీ బ్రదర్కి ప్రామిస్ చేశా. బట్ ఇప్పుడు మీ మదర్ దగ్గర నోరు విప్పితే I too will open up my mouth. Albert నాకు సమాధానం చెప్తున్నప్పుడే నా చేతిని కొరికాడు ఆర్యన్. ఇస్ ఆర్యన్ని వదిలేసి కొరుకుతావేంట్రా పంది అన్నాను చేతిని రుద్దుకుంటూ. మామ్ మళ్ళీ గట్టిగా అరిచాడు ఆర్యన్ గాడు. ఇక బలప్రయోగానికి సిద్ధమయ్యాడు ఆల్బర్ట్. ఆర్యన్ని గొంతు పట్టుకుని విసురుగా తీసుకెళ్లి గోడకు ఆనించాడు. ఆర్యన్, I swear, నువ్వు గనక మీ మదర్కి ఇక్కడ చూసింది చెప్తే రేపు నువ్వు స్కూల్కి కుంటుకుంటూ వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే నేను నిన్ను చంపేస్తా కాబట్టి చాలా సీరియస్ టోన్తో అన్నాడు. ఆల్బర్ట్ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ చూస్తే నాకే భయమేసింది. ఇక ఆర్యన్ కళ్ళు చూస్తే బెంబేలెత్తిపోయాడని ఈజీగా తెలిసిపోతుంది. నాకు ఉక్రోషం పొడుచుకొచ్చింది. Albert, you are hurting my brother, leave him ఆల్బర్ట్తో అన్నాను. No, I am just I said leave my brother గట్టిగా అరిచాను. నా అరుపుకి ఆర్యన్, ఆల్బర్ట్ ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఆల్బర్ట్ ఆర్యన్ని వదిలేశాడు. అప్పుడే కింద నుంచి పైకి వచ్చింది మా అమ్మ. ఏంటి ఇక్కడ శబ్దాలు అంటూ. మామ్ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి మా అమ్మ వెనక్కి చేరబోయాడు ఆర్యన్.
మామ్ కాదు అమ్మ, ఇంట్లో ఎవరు ఎవరిని సంబోధించినా తెలుగులోనే సంబోధించాల్సి ఉంటుంది. మా అమ్మ అదే గుర్తు చేసింది. తర్వాత ఆల్బర్ట్ని నన్ను పట్టి పట్టి చూసింది. ఇతను ఈ టైంలో నీ రూంలో ఏం చేస్తున్నాడు? నాతో తెలుగులో అంది. కింద పర్మిషన్ తీసుకునే వచ్చా అన్నావు. నేను ఆల్బర్ట్ని ఇంగ్లీష్లో అడిగాను. వెల్, పర్మిషన్ తీసుకుంది నిజమే, కాకపోతే మీ మామ్ దగ్గర కాదు, మీ డాడ్ దగ్గర. నేను వచ్చినప్పుడే అంకుల్ జాగింగ్ నుంచి వస్తున్నారు, సో ఆయన దగ్గర పర్మిషన్ తీసుకునే వచ్చా, కావాలంటే అడుగు. ఇక మీ మామ్ పర్మిషన్ తీసుకునే వచ్చా అని చెప్పడానికి ఒక కారణముంది. ఎప్పటికైనా మీ మామ్ పర్మిషన్తోనే నీ రూంలోకి అడుగు పెట్టాలనేది నా ఫ్యాంటసీ. కానీ అది తీరదని తెలుసు. అందుకే ఇలా అబద్ధం చెప్తేనే నా ఫ్యాంటసీ నిజం చేసుకుందామని అలా చేశాను. ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. నమ్మలేనట్టు నేను, అమ్మ ఆల్బర్ట్ కేసి ముఖం పెట్టాం. My explanation might look silly, but I am saying the truth. You can ask your father. Albert నిజమే చెప్తున్నాడు, నాకర్థమయ్యింది. అయితే పైకి మాత్రం తల అడ్డంగా ఊపాను. అమ్మైతే ఆల్బర్ట్ని తినేసేలా ఒక లుక్ ఇచ్చి నా కళ్ళ వైపుకి దృష్టి మళ్లించింది. దేవుడా, ఈ అమ్మాయికి ఎప్పుడు జ్ఞానం వస్తుందో. టీవీ సీరియళ్లలో అమ్మ పాత్రకి తక్కువ కాకుండా రాగాలు తీస్తూ డ్రామాటిక్గా మంచం మీద బెడ్షీట్ని లాగేసి నా నడుముకు చుట్టింది. అమ్మ, నా పరువు తీస్తున్నావు. కాదు, పరువు నిలబెడుతున్నాను. సిగ్గులేదు, ఇలా పరాయి మగాడి ముందు నిక్కర్లతో ఉన్నావు. బెడ్షీట్ని మొత్తం చుట్టుగా మిగిలిన కొసని పైటలా వెనక నుంచి కప్పుతూ అంది. అమ్మ, ఇవి నిక్కర్లు కాదు, షార్ట్స్. అయినా రాత్రి పడుకునేటప్పుడు ఇలాంటి డ్రెస్లోనే పడుకుంటారు. నేనేమన్నా కలగన్నానా ఆల్బర్ట్ ఇంత పొద్దున్నే ఇలా నా రూంలోకి జొరబడతాడని? నీ దగ్గర నా ప్రశ్నలకి సమాధానాలుంటాయి కానీ వాడి చూపులకి సమాధానాలున్నాయా? అమ్మా, ఆల్బర్ట్ అలాంటి వాడు కాదు. నువ్వు అమాయకురాలివి ఏమో, నేను కాదు. మేము తెలుగులోనే వాదించుకుంటున్న భావం అర్థమైనట్టు ఉంది. ముసిముసిగా నవ్వుతున్నాడు ఆల్బర్ట్. నాకు చాలా ఎంబారసింగ్గా అనిపించింది. అమ్మ కూడా ఆ టాపిక్ని డైవర్ట్ చెయ్యాలనుకుందో ఏమో, ఆర్యన్ గాడిని చూస్తూ ఎందుకురా ఇందాక అన్నిసార్లు అరిచావు అంది. ఆర్యన్ గాడు ఏదో చెప్పబోతూ నా వైపు చూశాడు. నేను కోపంగా చెప్పావో పీక కట్ చేస్తా అన్నట్టు సైగలు చేశాను. వాడు కనుబొమ్మలు ఎగరేశాడు. ఎందుకైనా మంచిదని ముఖంలో కొంచెం బెదిరింపు తగ్గించాను. వాడు ఏమనుకున్నాడో ఏమో. అంటే సిస్ రూంలో, సిస్ కాదు అక్క, అదే అక్క రూంలో ఆల్బర్ట్ ఉన్నాడు కదా, అది నీకు చెప్దామని అని అమ్మతో కవర్ చేశాడు.
ఊ, కూతురు తండ్రికి లేని బాధ నాకెందుకు? ఎవరి చావు వాళ్ళు చస్తారు. నీకు స్కూల్కి టైం అవుతుంది పదా అంటూ గది బయటికి దారి తీసింది. మెట్లు దిగుతూ గది తలుపు మూయకు, ఒంటి మీద దుప్పటి విప్పకు అంటూ వెళ్ళిపోయింది. అమ్మ don't embarrass me అన్నాను. కానీ నా మాటలు విన్నదో లేదో కానీ తెలియదు. ఆర్యన్ గాడు మాత్రం ఇంకా వెళ్లకుండా అక్కడే ఉన్నాడు. ఏంట్రా అన్నాను. వాడు ఏదో అర్థమైన వాడిలా తల ఊపుతూ ఊ, I can understand you my dear sister, your hormones are taking your control, but play safe అన్నాడు. వాడు అన్నదానికి భావం అర్థమై మండుకొచ్చి రెండు వేయడానికి ముందుకు ఉరికా. అప్పటికే వాడు తుర్రుమన్నాడు. మంచం మీద వాలిపోయి పడి పడి నవ్వుతున్నాడు ఆల్బర్ట్. అమ్మ అన్నదని కాదు కానీ ఎందుకో తలుపుని మాత్రం కొంచెం దగ్గరికి వేశాను. ఆల్బర్ట్ ఇంకా నవ్వుతూనే ఉన్నాడు. హీహీ ఇక చాలన్నాను. ఆల్బర్ట్ నవ్వాపేసి లేచి కూర్చున్నాడు. ఏదేమైనా మీ తమ్ముడు మాత్రం జీనియస్ అన్నాడు. అవును, నా తమ్ముడు కదా. లేదు లేదు, నేను జోక్గా అనట్లేదు, సీరియస్గానే చెప్తున్నా. మళ్ళీ నవ్వడం స్టార్ట్ చేశాడు. నాకు మండిపోయి ఒంటికి చుట్టిన దుప్పటి విప్పి అతడి ముఖం కేసి విసిరాను. ఆల్బర్ట్ మాత్రం ఒడుపుగా తప్పించుకొని మళ్ళీ నిటారుగా కూర్చున్నాడు. అయితే నవ్వు ఆపేసి ముఖాన్ని తీక్షణంగా చూసి నాకేసి చూడడం మొదలుపెట్టాడు. అతడి కళ్ళు నా కళ్ళని పరిశీలిస్తున్నాయి అని అర్థమై సిగ్గు ఆనందం ఒకేసారి కలిగాయి. అప్రయత్నంగా నా చేతులు నా తొడలకి అడ్డుగా వెళ్ళాయి. ఏంటి చేస్తున్నావు? నీ కాళ్ళు పొడుగ్గా నునుపుగా బాగున్నాయి. బాగున్నాయా అంటే ఏంటి అతడి ఉద్దేశం? ఆ దృష్టితోనే అంటున్నాడా లేక ఏంటి? ఆంటీ భయపడడంలో అర్థముంది. నువ్వు ఈ డ్రెస్లో కొంచెం ప్రైవకేటివ్గానే ఉన్నావు. నేనేం మాట్లాడలేదు. అతడు లేచి నా దగ్గరికి రాసాగాడు. నా గుండె దడ పెరగసాగింది. అతడు వచ్చి నా ముందు నించుని నా భుజాల చుట్టూ చేతులు వేశాడు. నా అరచేతుల్లో చెమటలు చేర్చాయి. లోపల వణికిపోతూ అలానే నించున్నాను. అతడు తన నుదుటిని నా నుదుటికి ఆనించి, అవును మగ్, నిజంగానే నువ్వు ఈ డ్రెస్లో ప్రొవోకేటివ్గానే ఉన్నావు. ఏ మగాడైనా నిన్ను ఇలా చూస్తే ఖచ్చితంగా అలజడికి లోనవుతాడు. ఆంటీ అలా బిహేవ్ చేయడంలో తప్పులేదు. కానీ మనం తనకి అర్థమయ్యేలా చెప్పాలి, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి అని, అంతకు మించి ఏమీ కాదని. నువ్వు సన్నగా ఉన్నా సరే నీ మీద నాకు ఎలాంటి వికార భావన కలగదు, నీకు తెలుసు కదా. అతడి మాటలకి పాతాళ లోకంలోకి కృంగిపోతున్న భావన. అవును తెలుసు, నన్ను చూస్తే అతడికి ఎలాంటి వికార భావన కలుగదు.
అదే నా బాధ కూడా. ఏ అమ్మాయైనా తన ప్రియుడు తన అందం కారణంగా అలజడికి గురవ్వాలనే కోరుకుంటుంది. నేను కూడా అంతే. కానీ ఆల్బర్ట్కి మాత్రం నన్ను నగ్నంగా చూసినా అలజడి కలగదని స్టేట్మెంట్ పాస్ చేసేస్తున్నాడు. అలాని నేనేమీ నా అందంతోనే అతడికి దగ్గర అవ్వాలని అనుకోవడం లేదు. మనసుల కలయిక ద్వారానే దగ్గరవ్వాలని ఆశ. కానీ మనసులు దగ్గరవ్వాలంటే ముందు ఆకర్షణ కలగాలిగా. అందుకు అందం ముఖ్య పాత్ర పోషిస్తుంది. కానీ ఆల్బర్ట్ మాత్రం ప్రతి అమ్మాయిలో అందాన్ని చూస్తాడు కానీ నాలో మాత్రం చూడడు. నిజం చెప్పాలంటే ఏ అమ్మాయికి రాకూడని దుస్థితి ఇది. పైగా ఏమంటున్నాడు, నువ్వు బెస్ట్ ఫ్రెండ్వి, అంతకు మించి ఏమీ కాదని కదా. అంటే బెస్ట్ ఫ్రెండ్వి అని ఉన్నత స్థానంలో నిలబెట్టా అంటున్నాడు. లేక అంతకు మించి ఏమీ కాదని పరిధిని గుర్తు చేస్తున్నాడా? నేను ఆలోచనల్లో మునిగిపోయాను. You are not talking, నేను ఆలోచనలలో మునిగిపోవడంతో అన్నాడు Albert. Yeah, I will talk to her, ఏదో అనాలన్నట్టు సాలోచనగా అన్నాను. That's pretty good అంటూ వెళ్ళి మళ్ళీ మంచం మీద కూర్చున్నాడు. నేను మళ్ళీ మౌనం. నువ్వు మనసులో ఏదో ఆలోచిస్తున్నావు, నా భావాలు చదివినట్టనేశాడు. ఉలిక్కిపడ్డాను. లేదే, ఏమయ్యింది తొణుకుతూ అన్నాను. ఉన్నట్టుండి నీ మూడ్ మారిపోయినట్టుంది అన్నాడు. ఇక లాభం లేదు, టాపిక్ మార్చేయాల్సిందే అనుకొని, అవును నీ వల్లే ఉదయం నా రూంలోకి జొరబడి నా నిద్రని అంటుంటే నిద్రని భగ్నం చేశాను. ఇందాకే తిట్టేశావు, కొంచెం ముందుకెళ్ళి మాట్లాడు. మధ్యలోనే నా మాటను తుంచేశాడు ఆల్బర్ట్. అంతేకాదు, అద్భుతమైన నా కలని కూడా పాడు చేశావు. కలా? అవును కలే, లవ్ డ్రీమ్. లవ్ డ్రీమ్ ఆశ్చర్యంగా అన్నాడు. నువ్వు లవ్లో ఉన్నావా? నాకెప్పుడూ చెప్పలేదే. ఎవరతను? లేచి నా ముందుకు దూసుకొస్తూ అన్నాడు. ఇందాక నువ్వేదో ఎమర్జెన్సీ సిచ్యుయేషన్ అని ఏదో అంటున్నావు. లేదు, ముందు నీ లవ్ మ్యాటర్ గురించి చెప్పు. నువ్వు ఇప్పుడు చెప్తావా లేక బయటికి వెళ్తావా? చేతులు కట్టుకుని దృఢంగా ముఖం పెట్టాను. ఏమనుకున్నాడో ఏమో, మళ్ళీ వెళ్ళి మంచం మీద కూర్చున్నాడు. Yeah, I am in a big emergency situation సాలోచనగా అన్నాడు. ఇందాకట్నుంచి అదే చెప్తున్నావు, కొంచెం ముందుకు వెళ్ళి మాట్లాడు. నిన్న క్రిస్టీతో మొదలెట్టాడు మనసులో అనుకున్నాను. అతడు కొనసాగించాడు. క్రిస్టీతో కలిసి అనకోస్టియా ఫ్రీవేకి వెళ్ళాను. అనకోస్టియా ఫ్రీవేనా? అరిచాను. అవును. ఎందుకు చెప్పు. అనకోస్టియా ఫ్రీవేకి వెళ్ళాము. You know such a romantic sight it was. Freeway మీద ఎలాంటి సమాచారం లేదు. పున్నమి రాత్రిలో నేను తాను. మాకు వంద అడుగుల దూరం లైట్లు ఆరుతూ వెలుగుతూ మా కార్.
నేను తాను దగ్గర దగ్గరగా దగ్గర దగ్గరగా వాటేసుకుని నించొని అలా ఎంతసేపో గడిపి అలా రొమాంటిక్ మూడ్ పీక్స్లో ఉన్నప్పుడు నువ్వు తనని నడుం పట్టి గాల్లోకి ఎత్తితే, తను ప్రపంచాన్ని జయించినట్టు అరిస్తే, నువ్వు తనని ముద్దు పెట్టుకోవాలని అడిగితే, తను కిందకి దించమని అంటే, నువ్వు ముద్దు పెట్టుకోవడానికి తలని ముందుకు వంచితే, వావ్ చూసినట్టే చెప్తున్నావు, నీకెలా తెలుసు, నా దరిద్రం మీద నాకు నమ్మకంలే అని అన్నట్టు నసిగాను. వాట్ చెప్పు. బట్ బ్యాడ్ లక్, ముద్దు పెట్టలేకపోయా. అప్పుడే హైవే ప్రొటెక్షన్ అథారిటీ వాళ్ళొచ్చారు. They ordered us to leave and we came back. అంటే అక్కడ కూడా ముద్దు పెట్టుకోలేదా? ఇక భుజువులు అక్కర్లేదు, ఖచ్చితంగా దేవుడున్నాడు. ఎందుకు? క్రిస్టీని రేప్ చేస్తారేమోనని. నువ్వు వాడికి రేపిస్ట్లా కనిపించావా? కళ్ళు గుండ్రంగా తిప్పుతూ అన్నాను. స్టూపిడ్, నేను కాదు రేపిస్ట్, రేప్ చేస్తాడేమో అని. అక్కడ ఎవడో రేపిస్ట్ తిరుగుతున్నాడని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉందంట, సో వెళ్ళిపోమ్మన్నారు. అయినా ఇక్కడ పాయింట్ అది కాదు, పాయింట్ is Christy. ఆమె అక్కడే ఉండాలి అంటుంది. అప్పుడు రేపిస్ట్ వస్తే నేను వాడితో పోరాడితే నా హీరోయిజం ఎలివేట్ అవుతుందంట. క్రేజీ. ఐసే గొడవ పెద్దదై then we breakup. So అది నా ఎమర్జెన్సీ సిచ్యుయేషన్ చెప్పాడు. నాకు అర్థం కాలేదు. Simple girl. ఆ గొడవలో క్రిస్టీతో ఛాలెంజ్ చేశా, రెండు రోజుల్లో తనకంటే అందమైన, ముఖ్యంగా పిచ్చి లేని హాట్ గర్ల్తో డేటింగ్ స్టార్ట్ చేస్తా అని. బట్ ఇక్కడ ఇంకో విషయం, ఈసారి ఒక మంచి అమ్మాయిని నిజంగానే ప్రేమించాలని నిర్ణయించుకున్నా. Not like passing love, I want to feel the real love, heartfelt love. So నా సోల్మేట్ని వెతకడానికి నువ్వు నాకు సాయం చెయ్యాలి, that's my emergency అని చెప్పాడు. క్రిస్టీ కంటే అందమైన అంటే నేను అందంగా లేనా, పిచ్చి లేనా అంటే నాకు పిచ్చి ఉందా? ఏమిటి అసలు ఆల్బర్ట్ ఉద్దేశం? నేను ఇంతలా అతన్ని ప్రేమిస్తుంటే నన్ను గుర్తించడు, పైగా తన సోల్మేట్ని వెతకడంలో నా సాయం కోరుతాడు. అసలు అది అయ్యే పనా? మళ్ళీ నాకు పాతాళంలోకి కూరుకుపోతున్న భావన. ఇంతకీ ఆ అమ్మాయి తన ప్రేమని ఆల్బర్ట్కి చెప్తుందా, లేక ఆల్బర్ట్ కోసం ఇంకొక అమ్మాయిని వెతికి పెడుతుందా? పార్ట్ ఫోర్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.